కలివికోడి అంతరించిపోయిందని అంతర్జాతీయ పరిశోధన సంస్థ భావించిన సమయంలో కడప జిల్లాలోని సిద్ధవటం రేంజ్లో అనుకోకుండా కనిపించింది. పక్షి శాస్త్రవేత్తలు, అటవీ అధికారులను ఊరించి కొన్ని రోజులకే చనిపోయింది. ఈ తర్వాత ఈ పక్షి ఆచూకీ కనుగొనేందుకు దాదాపు ముప్పై తొమ్మిదేళ్లుగా అన్వేషణ కొనసాగుతూనే ఉంది. దీనికోసం ఇప్పటి వరకు సుమారు యాభై కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించారు. ఆపై కోడి రక్షణ పార్కు పేరిట భూసేకరణతో వైసీపీ హయాంలో ప్రజాధనం స్వాహా అయినట్లు తాజాగా వెలుగులోకొచ్చింది. వైసీపీ హయాంలో కడప జిల్లాలో కలివికోడి రక్షణ పార్కు పేరిట ప్రజాధనం దోపిడీ జరిగింది. యజమానులు లేని భూములను గుర్తించి వాటికి బినామీల పేరిట ఇతరులను ప్రవేశపెట్టి నిధులు నొక్కేశారు. పరిహారం కోసం భూసేకరణ చేపట్టిన రెవెన్యూ అధికారుల అండతోనే అక్రమాలకు తెరలేపారు. అట్లూరు మండలం తమ్మలగొండికి చెందిన భూములకు కంభం వెంకట్రామరెడ్డిని పట్టాదారుగా చూపించి పరిహారానికి ప్రతిపాదనలు తయారు చేశారు. భూములకు పరిహారం చెల్లించలేదంటూ ఉద్దేశపూర్వకంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, వాస్తవాలున్నట్లుగా నమ్మించడంతో పరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో ఆర్థిక శాఖ రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల చెల్లింపులకు సిద్ధమైంది. ఈ సమయంలో కొత్త పూనిరెడ్డి తన పేరిట పరిహారం పొందడానికి ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. చివరకు కంభం వెంకట్రామరెడ్డి అలియాస్ డంపాల నరసింహారెడ్డి పేరిట పరిహారం చెల్లింపులు జరిగాయి. ఒకే ఆధార్ నంబరుతో వేర్వేరు ఫోటోలతో కార్డును ప్రవేశపెట్టారు. ఆధార్ కార్డు నంబరు తొమ్మిది సున్నా ఏడు ఒకటి ఎనిమిది ఒకటి రెండు నాలుగు ఎనిమిది ఆరు ఐదు ఏడు కింద కంభం వెంకట్రామరెడ్డి, డంపాల నరసింహారెడ్డి పేర్లతో అక్రమంగా సృష్టించారు. చివరకు డంపాల నరసింహారెడ్డి పేరిట ఉన్న బ్యాంకు ఖాతాను కంభం వెంకట్రామరెడ్డి పేరిట ఉన్నట్లుగా చూపించి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఐదున రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల పరిహారం తీసుకున్నారు. ఆపై పరిహారం చెల్లింపులో ఆలస్యానికి వడ్డీ సైతం చెల్లించాలంటూ మరో డెబ్బై లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇది చాలదన్నట్లు అదనపు పరిహారం పేరిట న్యాయస్థానాన్ని మళ్లీ ఆశ్రయించగా ఈ వ్యవహారంపై ప్రభుత్వ తరపు న్యాయవాదులకు అనుమానం వచ్చింది. వివరాలన్నీ ఆరా తీయగా మోసగించి పరిహారం పొందినట్లు వెలుగులోకి వచ్చింది. నకిలీ గుర్తింపులతో పరిహారం పొందేందుకు చేసిన పన్నాగం తేలింది. ఇలాంటి ఉదంతాలు కోకొల్లలుగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ వ్యవహారంలో నలభై రెండు మందిపై అట్లూరు పోలీసులు రెండు వేల పదిహేడులో క్రిమినల్ కేసు నమోదు చేశారు. వైసీపీ హయాంలో సాగిన దందాను ప్రభుత్వ తరపు న్యాయవాదులు వెలుగులోకి తెచ్చారు. సీఎంఎఫ్ఎస్ కింద ఆర్థిక శాఖ పరిహారం చెల్లింపులో అక్రమాలు జరిగాయని న్యాయస్థానానికి ప్రభుత్వ న్యాయవాదులు నివేదించారు. పరిహారం చెల్లింపులో అలియాస్ అనే పదానికి చోటు లేదని వివరించారు. ఒకే ఆధార్ నంబరుపై రెండు కార్డులు సృష్టించడం, వాటిలో వేర్వేరు ఫోటో ఉండటంపై విచారణ చేపట్టాలని నిర్ణయించారు. బ్యాంకు ఖాతా నంబరు దండాల నరసింహారెడ్డిపై ఉండగా జీఎన్ఎస్ఎస్ స్పెషల్ కలెక్టర్ మాత్రం ఖమ్మం వెంకట్రామరెడ్డి పేరిట పరిహారం చెల్లింపునకు సిఫార్సు చేయడం అనుమానాలకు తావిస్తోంది. భూముల్లో ఎలాంటి నిర్మాణాలు, చెట్లు లేనప్పటికీ పరిహారం తీసుకున్నారు. ఈ మేరకు ఆర్డీఓ ఇచ్చిన నివేదికకు విరుద్ధంగా ఇంజనీరింగ్, అటవీ, ఉద్యాన శాఖలు నివేదికలు సమర్పించడంపై విచారణ చేయాల్సిన అవసరముందని పలువురు అభిప్రాయపడుతున్నారు.